జోగులాంబ గద్వాల జిల్లా రైతులకందరికీ నమస్కారం. మరి ఈనాడు జోగులాంబ గద్వాల జిల్లా కే జిల్లాలోని వడ్ల కొనుగోలు కేంద్రాల దగ్గర రైతులను భారీగా నిట్టనిలువుగా ముంచుతూ ఉన్నారు. తరుగు పేరు మీద దోపిడీ, కింటంకు రెండు కేజీలు తీసి కాంగ్రెస్ నాయకులు దోపిడీ చేస్తూ సొమ్ము చేసుకుంటూ ఉన్నారు. మరి అదొక పాయింట్ అయితే, రెండవ పాయింట్, భారీ ఎత్తున పక్క రాష్ట్రాల నుంచి వడ్లను తీసుకొచ్చి మరియు ఇక్కడ కాంట వేసి అమ్ముకొని కింటంకు పదకొండు వందల రూపాయలు సొమ్ము చేసుకుంటూ ఇవాళ రైతులను, తెలంగాణ రాష్ట్ర రైతులను, మరి ఈ ప్రాంతంలో ఉన్న రైతులను నిట్టనిలువుగా ముంచుతూ ఉన్నారు. మరి మేము మొన్న జోగులాంబ గద్వాల జిల్లా అలంపూర్ నియోజకవర్గం ఐజ మండలంలోని బైనపల్లె కేంద్రంలో వడ్ల కొనుగోలు కేంద్రంలో మరియు కర్నూలు నుంచి, అంటే పక్క రాష్ట్రం కర్నూలు జిల్లా నుండి గురజాల వడ్లు తీసుకొచ్చి బైనపల్లె గ్రామంలో అలీ అనే రైతు మరి ఇండ్లలో డంపు చేయడం జరిగింది. దాదాపు డెబ్బై క్వింటాల వడ్లను ఒక ఇంట్లో డంపు చేసినాడు. మరొక చోట మరొక డెబ్బై క్వింటాలు, ఇట్లా దాదాపు రెండు వందల క్వింటాల వడ్లను డంపు చేయడం జరిగింది. మేము మేము స్వయాన పక్క సమాచారంతో ఆ ఊరికి వెళ్ళి మేము పట్టుకోవడం జరిగింది. మరి కాంట వేసే సమయంలోనే మేము అక్కడికి పోయి అడ్డగించడం జరిగింది. మరి అక్కడ గ్రామంలో ఉన్నటువంటి రైతులు, ప్రతి ఒక్క రైతులు, బైనపల్లె గ్రామంలో ఉన్నటువంటి రైతులందరూ కూడా చెప్తా ఉన్నారు, అలీ అనే వ్యక్తి వరి పంట వే వేయలేదు, కర్నూలు నుంచి తీసుకొస్తా ఉన్నాడు, పక్క రాష్ట్రం నుంచి తీసుకొచ్చి ఇట్లా వడ్లను అమ్ముకొని, అంటే ఈ సెంటర్ యొక్క నిర్వాహకులతో కుమ్మక్కై, కాంగ్రెస్ పార్టీ నాయకులతో కుమ్మక్కై మరి ఇట్లా దోపిడీ చేస్తూ ఉన్నాడని ఊరు గ్రామ ప్రజలందరూ కూడా చెప్తా ఉన్నారు, చెప్పినారు కూడా. కాకపోతే ఈ కాంగ్రెస్ పార్టీ నాయకులు చేస్తున్నటువంటి బ్లాక్ మెయిల్లకు భయపడి వాళ్ళు బయటకు వచ్చి చెప్పడ చెప్పే పరిస్థితి లేదు. ఎందుకంటే ఈ కాంగ్రెస్ వాళ్ళతో ఉన్న భయంతో వీళ్ళు ఎక్కడ మరి వచ్చే పథకాలు రాకుండా ఆపుతారేమో అని ఒక భయంతో మరి ఇవాళ గ్రామంలోని రైతులు, మరి కొంతమంది నాయకులు కూడా చెప్పలేని పరిస్థితి. కానీ అక్కడ ప్రతి ఒక్క రైతు కూడా ఖచ్చితంగా ఆ వ్యక్తి బయటి నుంచి తెచ్చి ఓట్లు అమ్ముకుంటున్నాడు ఇక్కడ అని చెప్తా ఉన్నాడు. దీనివల్ల ఏమవుతుందంటే ఈ యొక్క ప్రాంతంలో ఉన్నటువంటి రైతులకు సరైన సమయంలో గనిబాగులు ఇవ్వలేకపోతా ఉన్నారు. మరి అందులో సరైన సమయంలో కాంట వేయలేకపోతా ఉన్నారు. మరి అంటే దొంగ ఓట్లకే ముందర ప్రిఫరెన్స్ ఇచ్చి అసలైన ఓట్లు తెలంగాణ రైతు పండించినటువంటి రైతు ఓట్లను మరి తీసుకోలేని పరిస్థితిలో ఇవాళ కాంగ్రెస్ నాయకులు ఈ రకంగా దోపిడీ చేస్తూ నిట్టనిలుగా మూస్తూ ఉన్నారు. మరి ఇదంతా ఒక ఎత్తు అయితే అధికారులు కూడా కాంగ్రెస్ పార్టీ నాయకులకు కొమ్ము కాస్తూ ఇవాళ పట్టించుకోలేని పరిస్థితి. అంటే కండ్ల ముందరనే అగుపడతా ఉంటే కూడా అధికారులు రావడం జరిగింది. అక్కడ కండ్ల ముందర అగుపడితే కూడా ఇంతవరకు వాళ్ళ మీద యాక్షన్ లేదు. మరి ఆ ఏఈఓ ఎట్లా అలో చేసిండు, మరి ఏ రకంగా అలో చేసిండు అంటే ఫీల్డ్ మీదకి పోయి వరి పంట వేసిండా మరి నిర్ధారణ చేయాల్సినటువంటి బాధ్యత ఆ ఏఈఓకు ఉంటుంది. మరి అందులో భాగంగా అడిషనల్ కలెక్టర్ గారికి కూడా మేము ఇన్ఫర్మేషన్ ఇస్తే ఆయన ఎన్ఫోర్స్మెంట్ డిటి ఎన్ఫోర్స్మెంట్ని పంపించడం జరిగింది. ఆ ఎన్ఫోర్స్మెంట్ వచ్చినటువంటి ప్రశాంత్ సార్ గారు కూడా మరి దీనిపైన ఇంకా ఇంతవరకు చర్యలు లేవు. అంటే ఇవాళ కలెక్టర్ కానీ జిల్లా యంత్రాంగం కానీ అన్ని నిజాలు కళ్ళ ముందర కనపడుతూ ఉంటే కూడా యాక్షన్ తీసుకోలేని పరిస్థితి. అంటే ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ నాయకులకు ఒత్తిళ్లకు భయపడి ఈ రకంగా రైతులను నిటినెల్లుగా ముయ్యడం ముంచడం ఇది ఎంతవరకు సమంజసం? ఇప్పటికే చూస్తూ ఉన్నాము, వడ్ల కొనుగోలు కేంద్రాల్లో వర్షాలు పడతా ఉన్నాయి, ఎక్కడ ధాన్యం అక్కడనే ఉంది, తరలించలేకపోతున్నారు, గన్ని బ్యాగులు ఇవ్వలేకపోతున్నారు. మరి తరుగు పేరు మీద భయంకరమైన దోపిడీ చేస్తూ ఇవాళ రైతులను నిట్టనిలుగా మునుస్తున్నారు రాష్ట్రంలో. మరి ఆ పక్క రాష్ట్రాల నుంచి సొమ్ము చేసుకునే పరిస్థితుల్లో పక్క రాష్ట్రం వడ్ల ఉన్నంత సోకు మరి మన తెలంగాణ రాష్ట్ర ప్రజలు రైతులు పండించినటువంటి వడ్ల మీద లేదు. అందుకోసమని ఇవాళ ఈ యొక్క అంటే నడిగడ్డ ప్రాంతంలో ఈ యొక్క ఏటు పొడుతూనే ఉన్నటువంటి రాష్ట్రాలు రాయచూరు కానీ ఆంధ్రప్రదేశ్ నుంచి భారీ ఎత్తున లారీలు లారీలు వడ్లు వచ్చి ఇక్కడ అమ్ముకొని సొమ్ము చేసుకుంటూ ఉన్నారు. చూస్తూ ఉన్నాము, పట్టిస్తే కూడా ఇవాళ జిల్లా యంత్రాంగం చర్యలు తీసుకోలేకపోతుంది. అంటే ఇది సిగ్గుచేటుగా భావిస్తున్నాము. మరి దీన్ని తక్షణమే ఖండిస్తున్నాము. తక్షణమే ఆ యొక్క ఎన్ఫోర్స్ డైరెక్టర్ మీద, మరి అదేవిధంగా ఏఈఓ మీద, అక్కడ ఉన్న సీసీ జయన్న మీద, అక్కడ సెంటర్ నిర్వాహకుల పైన కూడా ఖచ్చితంగా ఖచ్చితంగా ఎఫ్ఐఆర్ చేయాలా, ఖచ్చితంగా రెడ్ హ్యాండెడ్గా వాళ్ళని సస్పెండ్ చేసి ఎఫ్ఐఆర్ చేయాల్సిందే అని డిమాండ్ చేస్తాం. లేని పక్షంలో త్వరలోనే కలెక్టరేట్ని రైతులతో కలిసి ముట్టడిస్తామని హెచ్చరిస్తూ డిమాండ్ చేస్తున్నాం.